ఇక డీటెయిల్స్ చూస్తే, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ సంస్కరణల ద్వారా అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి చేకూరిన సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరియు జీఎస్టీ మండలికి ధన్యవాదాలు తెలుపుతూ బిక్కవోలు ఎంపీడీఓ కార్యాలయంలో తీర్మానం ప్రవేశపెట్టారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎంపీపీ తేతలి సుమ తీర్మానాన్ని ప్రవేశపెట్టగా దాన్ని సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపు సంస్కరణలు దేశ ప్రజానీకానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయో అందరికీ తెలుసునన్నారు. ముఖ్యంగా క్యాన్సర్ చికిత్సకు ఉపయోగించే పరికరాలు మరియు ఇతర వైద్య సేవలకు సంబంధించి ఇంతకుముందు ఉన్న 18% జీఎస్టీని 0% తగ్గించడం ద్వారా పెద్ద ఎత్తున రోగులకు ఉపశమనం కలిగించే గొప్ప చర్యను కేంద్ర ప్రభుత్వం తీసుకుందని ప్రశంసించారు. అదేవిధంగా అనేక రకాల మెడికల్ కిట్ల అన్నింటిపై ఉన్న 12% జీఎస్టీని 5% మరియు 0% తీసుకురావడం ద్వారా ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగకరంగా ఉండేలా చేశారని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ, GST 2.0 ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఏదైతే జీఎస్టీ రిఫార్మ్స్ టేకప్ చేశారో దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి, జీఎస్టీ మండలికి ధన్యవాదాలు తెలుపుతూ మండల ప్రజా పరిషత్ బిక్కవోలు ధన్యవాదాలు తెలపడం కోసం ప్రత్యేకంగా సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి తేతల సుమ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏఎంసీ చైర్మన్ శ్రీమతి సూర్యకుమారి గారికి, ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీమతి వేణమ్మ గారికి, irrigation development board corporation director Shrimati Satyagauri గారికి, వేదిక పైన ఉన్న ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం మరి ఏదైతే ఆగస్టు 15 ప్రధానమంత్రి గారు ఎర్రకోట నుంచి ప్రసంగం చేసిన సందర్భంలో జీఎస్టీ సంస్కరణలు తీసుకొస్తున్నారని వారు ఆ రోజు అక్కడ ప్రస్తావించడం, దానికి అనుగుణంగా జీఎస్టీ మండలి అంటే జీఎస్టీ కౌన్సిల్ అంటే అన్ని స్టేట్స్ ఫైనాన్స్ మినిస్టర్స్ కలిసి ఒక సమావేశం, దానికి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అధ్యక్షత వహిస్తారు. ఆ సమావేశంలో జీఎస్టీ సంస్కరణకి రికమెండ్ చేయడం, దాన్ని కేంద్ర కేబినెట్ ఆమోదించడం, సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అది అమల్లోకి రావడం కూడా జరిగింది. ముఖ్యంగా మేడం తెలియజేయడం జరిగింది, గతంలో 2017లో ఈ జీఎస్టీ ఎందుకు తీసుకొచ్చారని ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ విమర్శించడం, అన్నింటినీ ఒకే చట్రం కిందకి తీసుకురావాలి, ఏదైతే ఇవాళ కేంద్ర ప్రభుత్వం అన్నింటినీ ఒకే గొడుగు కిందకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉందో, వన్ నేషన్ వన్ ఎలక్షన్ని, మిగిలినవన్నీ కూడా దేశం అంతా ఒకే విధానం ఉండాలి అనే ఉద్దేశంతో వివిధ రాష్ట్రాలు రకరకాల పన్నులు, రకరకాల విధానాలు అవలంబిస్తున్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాల్లోనే ఒకే పద్ధతి ఉండాలి, ఒకే పన్ను విధానం ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు జీఎస్టీ తీసుకురావడం జరిగింది. తద్వారా కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆదాయాన్ని సమకూర్చుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఇవాళ భారతదేశం గతంలో ఆర్థిక వ్యవస్థలో ఎక్కడో చిట్టచివర ఉండే పరిస్థితి ఉండేది. ఇవాళ నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల పరిపాలనలో దేశ ఆర్థిక వ్యవస్థ అత్యద్భుతంగా ఇవాళ పురోగతి సాధించింది. ఇవాళ ప్రపంచంలో అటువంటి పరిస్థితుల్లో గతంలో 5%, 12%, 18%, 28% అనే నాలుగున్న స్లాబ్స్ని 5%, 18% మాత్రమే ఉంచి 12%, 28% టోటల్గా తీసేయడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్య రంగానికి సంబంధించి కానీ, ఇన్సూరెన్స్, జీవిత బీమాలు కానీ, వ్యక్తిగత మెడికల్ ఇన్సూరెన్స్లు కానీ ఇవన్నిటిపైన 0% చేసేయడం జరిగింది. జీఎస్టీ లేని విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి స్టేషనరీ కానీ ఇతర వస్తువులు ఏదైతే పిల్లలు ఉపయోగిస్తూ ఉన్నారో అవన్నిటిపైన కూడా జీఎస్టీ 0 చేయడం జరిగింది. ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు 18% నుంచి 5%కి తీసుకురావడం జరిగింది. అంటే దాదాపుగా భారతదేశం వ్యవసాయ రంగం ప్రధానమైంది. రైతులకి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూర్చాలనే ఉద్దేశంతో ఏవైతే రైతాంగం వాడే పరికరాలు ఉన్నాయో వాటిపైన 18% ఉన్నదాన్ని 5% తీసుకురావడం ద్వారా 13% సేవింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలో రంగంపేటలో మేము రోడ్డు శంకుస్థాపనకి వెళ్ళినప్పుడు ఇద్దరు రైతులు 2 ట్రాక్టర్స్ వాళ్ళు పర్చేజ్ చేశారు. ఒక రైతుకి 70,000 రూపాయలు సేవింగ్స్ వచ్చింది, ఒక రైతుకి 90,000 రూపాయలు సేవింగ్స్ వచ్చింది. దాదాపుగా 11 నుంచి 12% సేవింగ్స్ రైతాంగం పొందడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే హోమ్ అప్లయన్సెస్ ఉన్నాయో, టీవీలు కానీ ఏసీలు కానీ ఇటువంటి అన్నిటి మీద కూడా గణనీయంగా 10% తగ్గడం జరిగింది. 28% నుంచి 18% రావడం జరిగింది. తద్వారా 10% సేవింగ్స్ వచ్చింది. అదేవిధంగా 2 వీలర్స్ కానీ, 3 వీలర్స్ కానీ, 4 వీలర్స్ కానీ గణనీయంగా తగ్గింది. ఇటీవల కాలంలో మేము రావులపాలెంలో కానీ, రాజమండ్రిలో కానీ, కాకినాడలో కానీ వెళ్ళడం, కొనడం, బిల్లు పే చేసి బయటకు వచ్చేయడం. మొట్టమొదటిగా మేము రావులపాలెంలో రిలయన్స్ స్మార్ట్కి వెళ్ళినప్పుడు ఒక సాఫ్ట్వేర్ జంటను మొట్టమొదటిసారిగా మాట్లాడాం. వాళ్ళిద్దరూ ఆల్రెడీ పర్చేజ్ చేస్తూ వాళ్ళు ఏదైతే ట్రాలీ ఉందో ట్రాలీ నిండా సరుకులు పెట్టుకున్నారు. ఏదైనా మీరు జీఎస్టీ వల్ల సేవింగ్స్ వస్తున్నది అబ్జర్వ్ చేశారా అని అంటే వారికి అసలు జీఎస్టీ సేవింగ్స్ వచ్చిందనే విషయాన్ని కూడా వారు గమనించలే. సాధారణంగా మన అందరికీ తెలుసు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఇద్దరు wife and husband software employees అంటే వాళ్ళకి మనీ ఫ్లో బాగుంటుంది కాబట్టి వాళ్ళు దాని గురించి పెద్దగా పట్టించుకోవాలని అనుకోవచ్చు. తర్వాత అక్కడే ఉన్న ఒక సామాన్య గృహిణి కొన్ని వస్తువులు కొంటా ఉంటే ఆవిడని ప్రశ్నిస్తే ఆవిడ దగ్గర నుంచి కూడా అవగాహన లేదు అనేది సమాధానం రావడం జరిగింది. మూడవ జంట ఒక రిటైర్డ్ పోస్ట్ మాస్టర్. జనరల్గా రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ ఇటువంటి వారు ఇటువంటి వాటిపైన చాలా జాగ్రత్తగా ఉండే పరిస్థితి. అయినప్పటికీ వారికి కూడా అవగాహన లేదు. కానీ ఆ షాప్ యాజమాన్యం మాత్రం బయట ఫ్లెక్సీలు డిస్ప్లే చేయడం జరిగింది, ఏ వస్తువుకి ఎంత తగ్గింది అనేది. అట్లా డిస్ప్లే చేసిన చోట ఇబ్బంది ఉండదు. ఒకవేళ డిస్ప్లే లేని చోట కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఏదైతే పెద్ద ఎత్తున వినియోగదారులకి జీఎస్టీ సంస్కరణ ద్వారా ప్రయోజనాలు చేకూరుస్తూ ఉందో ఆ ప్రయోజనాలు సామాన్య ప్రజానీకానికి, సామాన్య వినియోగదారులకి పాస్ ఆన్ అవుతున్నాయా లేదా చూడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా, అధికారులుగా మనపైన ఉంది అనేది సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.